చూసారు కదా ఫ్రెండ్స్, పోతుంది. సో పింజులు కూడా దిగినాయి అనమాట. ఇదే అనమాట మన తోట. సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టమోటా వేసామన్నమాట. సో తోటకాడికి అయితే వెళ్తున్నాను. సో పొద్దున్నుంటి అయితే ఒకటే వర్షం అనమాట. తోట ఎలా ఉందో అయితే పొద్దున్నుంటి అయితే వెళ్ళలేదు తోటకల్లా. అయితే ఇప్పుడైతే వెళ్ళేసి అయితే చూసేసి వద్దాము. అట్లే మీకు కూడా చూపిస్తాను మా తోట ఎలా ఉందో. ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో మా తోటకాడికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీకు కూడా అంతా మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే పూత పింజి కూడా ఉంది. సో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, పోతుంది. సో పింజులు కూడా దిగినాయి అనమాట. కోత అయితే ఎన్ని రోజులకి వస్తుంది అయితే మనం అయితే చూడాలి. సో ఈ పక్క అయితే చూడండి, కొంచెం పెద్ద కాయలు అయితే ఉన్నాయి ఈ పక్క. నైట్ అయితే వర్షం పడింది కదా, తోట ఏమన్నా కొమ్మలు ఏమన్నా పడిపోయినాయేమో అనుకున్నాను. సో బాగానే ఉన్నాయి. ఇదే అనమాట మన తోట.